ఇరవై నాలుగు లక్షలు చెల్లిస్తే గోల్డెన్ వీసా ఇస్తామంటున్న యూఏఈ ప్రభుత్వం. ఇరవై నాలుగు లక్షలు చెల్లిస్తే గోల్డెన్ వీసా ఇస్తుందట యూఏఈ గవర్నమెంట్. యూఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇస్తుందన్నమాట. కొత్త రకం గోల్డ్ వీసాను అందిస్తుంది యూఏఈ భారతీయులకు. స్థిరాస్తి లేదా వ్యాపారంలో భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ వీసాను పొందే అవకాశం ఉందన్నమాట. నామినేషన్ ప్రాతిపదికన ఈ వీసాను ఇస్తుంది. ఇప్పటికే ఇప్పటివరకు దుబాయ్ గోల్డెన్ వీసాను భారతీయులు పొందడానికి కనీసం రెండు మిలియన్ డాలర్లు అంటే దాదాపుగా నాలుగున్నర కోట్లు విలువైన ప్రాపర్టీలో పెట్టుబడి పెట్టాలి, లేదా దేశంలో వ్యాపారంలో భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టడం ఒక మార్గంగా ఉండేది. అయితే ఇప్పుడు కొత్తగా నామినేషన్ నామినేషన్ ఆధారిత వీసా విధానం కింద భారతీయులు లక్ష లక్ష దినార్లు అంటే దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయలు రుసుము చెల్లిస్తే జీవితకాలానికి యూఏఈ గోల్డెన్ వీసా పొందవచ్చు. ఈ వీసాను పరీక్షించే నిమిత్తం మొదటి విడతలో భారత్ బంగ్లాదేశ్ పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేశారు. భారత్లో ఈ వీసా దరఖాస్తు పరిశీలించేందుకు కన్సల్టెంట్ సంస్థ రయాద్ గ్రూప్ ఎంపికైంది. ఈ గోల్డెన్ వీసా కోసం ఎవరైనా దరఖాస్తు చేయగలిగే మొదటి తామే నేపథ్యం పరిశీలిస్తామని, మనీ లాండరింగ్, క్రిమినల్ రికార్డు ఉన్న వారితో పాటు సోషల్ మీడియాలో తనిఖీ చేస్తామని ఈ గ్రూప్ చెబుతుందన్నమాట. తర్వాత రయాద్ గ్రూప్ ఈ దరఖాస్తు ప్రభుత్వం పంపుతుందని, అనంతరం నామినేషన్ ఆధారిత గోల్డెన్ వీసా ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. నామినేషన్ కేటగిరీలో యూఏఈ గోల్డెన్ వీసా పొందాలనుకునే వారు దుబాయ్కి వెళ్లాల్సిన అవసరం లేదన్నారు. గోల్డెన్ వీసాను పొందిన వారు తమ కుటుంబ సభ్యులకు దుబాయ్ తీసుకెళ్లవచ్చు. గోల్డెన్ ప్రాపర్టీ ఆధారితంగా తీసుకునే గోల్డెన్ వీసా సదరు ప్రాపర్టీని విక్రయిస్తే దాని కాల దాని కాల పరిమితి ముగుస్తుంది. కానీ నామినేషన్ ఆధారిత వీసా జీవితకాలం చెల్లుబాటు అవుతుందని చెప్తున్నారు. దుబాయ్లో ఇంతకుముందు ప్రాపర్టీ ఏదైనా కొంటే నాలుగున్నర కోట్లు పెట్టి ప్రాపర్టీ కొంటే వీసా వచ్చేది. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు లక్షలకే గోల్డెన్ వీసా ఇస్తున్నారు అనమాట దుబాయ్లో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.